మదర్స్ డే సందర్భంగా ఇంట్లో వాళ్ళు అందరూ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. వరుణ్ వచ్చి వాళ్ళ అమ్మ రమాదేవికి కేక్ తినిపిస్తూ ఉంటాడు. ప్రేమ్ ఇంకా లోపలికి వెళ్ళి చంద్రికతో మాట్లాడుతూ ఉంటారు. పక్క నుండి నుంచొని మొత్తం అంతా చామంతి గమనిస్తుంది. ప్రేమ్ పిలవగానే అంటే అమ్మ కోసం చేసే పండగ కదా, అయినా అక్కడ నేనెందుకు అని చంద్రిక అనగానే నువ్వు కూడా నా అమ్మవే కాదని చెప్పి ప్రేమ అన్న మాటలకి చంద్రిక ఇంకా అలాగే సంతోషం చూస్తుంది. రా చందు రా అని చెప్పి దగ్గరుండి ప్రేమ్ తీసుకొస్తూ ఉంటాడు. అప్పుడే వరుణ్ కూడా రామాదేవి కేక్ తినిపించిపోతూ ఉంటుంది. అప్పుడే చంద్రిక రావడం చూసి చాలా కోపంగా వెళ్ళి లాగి పెట్టి కొడుతుంది. ఒకసారిగా చంద్రిక బ్యాలెన్స్ తప్పి కింద పడుతుంది. ఇంకా ప్రేమ్ అలాగే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇదిగో నీకు ఎంత ధైర్యం ఉంటే మా మధ్యలోకి వస్తావు నువ్వు అని ఆవేశంగా అరుస్తూ ఉంటుంది. రమాదేవి అనగానే చందు తప్పు ఏమీ లేదు, నేనే రమ్మన్నాను అని ప్రేమ్ అన్న మాటలకి అసలు నువ్వెవడ్రా అని రామాదేవి అన్న మాటలకి ఒక్కసారిగా చంద్రిక బాధపడుతుంది. అయినా తన పిలుస్తావు ఏంటి? రమాదేవి అన్న మాటలకి జన్మనిస్తేనే అమ్మ కాదు కదా, ప్రతి అమ్మలోనూ నేను ఆమెను చూసుకుంటానని చెప్పి చంద్రికను చూస్తూ ప్రేమ్ అన్న మాటలకి చామంతి కళ్ళ నీళ్ళు పెట్టుకొని ప్రేమ అలా చూస్తుంది. రమాదేవికి చాలా కోపం వస్తూ ఉంటుంది.